ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యూట్యూబ్ జర్నలిస్టులకు అక్రిడేషన్ మంజూరు చేస్తామని ఎన్నికల్లో మాట ఇచ్చి ఇప్పుడు మాట తప్పుతుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర YouTube news channel of journalist association వ్యవస్థాపక అధ్యక్షులు గుండారెడ్డి మల్లికార్జున్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ కు అక్రిడేషన్ ఇస్తామని వాగ్దానం చేశారని ఇప్పుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతున్నారని అన్నారు. ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో సోషల్ మీడియాకు అక్రిడేషన్ ఇవ్వాలని అవసరమైన విధి విధానాలు రూపొందించడంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగిందని, మరి ఆ ప్రకటన ఎటుపోయిందని అన్నారు. సోషల్ మీడియా వేదికగా web channel and YouTube channels ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ప్రజా సంబంధ సమస్యలను, ఎంటర్టైన్మెంట్ వంటి వార్తలను ప్రసారం చేయుటకు మాకంటూ ఒక ప్లాట్ఫారం కావాలని, అందుకోసం అవసరమైన రిజిస్ట్రేషన్లు కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతులు తీసుకొని నడుపుతున్నామని, కావున ఏపీ ప్రభుత్వం మా యొక్క యూట్యూబ్ న్యూస్ ఛానల్ను గుర్తించి అక్రిడేషన్ను మంజూరుకు అవకాశం కల్పించాలని కోరారు. ఈ రోజుల్లో సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్లేలాగా మినిట్ టు మినిట్ అందరికంటే ముందుగా ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నామని, యూట్యూబ్ ఛానల్ వేదికగా నడుపుకున్నటకు కేంద్ర ప్రభుత్వాల లోగో రిజిస్ట్రేషన్, బ్రాడ్కాస్టింగ్ రిజిస్ట్రేషన్ అసలు ఎందుకు మంజూరు చేశారు? మరి ఆ యొక్క అనుమతులు విలువ లేదా? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రిజిస్ట్రేషన్లకు విలువ లేనప్పుడు, రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించినప్పుడు మరి ప్రతి ఒక్కరికి రిజిస్ట్రేషన్ ఎందుకు మంజూరు చేస్తున్నారు? మీ యొక్క రిజిస్ట్రేషన్ గుర్తించినప్పుడు వాటికి విలువ లేదా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా యూట్యూబ్ జర్నలిస్టులను గుర్తిస్తూ అక్రిడేషన్ కార్డు మంజూరు కొరకు త్వరగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఏపీ ప్రభుత్వానికి చివరిగా ఒక మాట తెలియజేస్తున్నాం. ఎలక్షన్లో సోషల్ మీడియాకు అక్రిడేషన్ మంజూరు చేస్తామని మాట ఇచ్చి ఇప్పుడు మాట తప్పారో సోషల్ మీడియా ప్రాబల్యం ఏంటో రాబోయే ఎలక్షన్లోనే కాకుండా స్థానిక ఎలక్షన్లో కూడా చూపిస్తామని, రాబోయే రోజుల్లో గ్రామ స్థాయిలో స్థానికంగా గ్రౌండ్ వర్క్ చేస్తూ ప్రభుత్వాన్ని ఎండగట్టుటకు ఏమాత్రం వెనుకాడమని, సోషల్ మీడియా యొక్క బలాన్ని నిరూపిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.